ఇంకా 8 నెలలు ఆసనమైనాయి. కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి, మండల ఎలక్షన్స్ ఉన్నాయి, పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. ఇదన్నీ ఒక ప్రజలకు తీసుకెళ్ళి ఈ మోసపూరిత వాగ్దానాల్ని ప్రజలు నమ్మినారు, మీరు నమ్మి మోసపోయినారు. ఇవన్నీ కూడా మీకు ఇవ్వాల్సిన రావాల్సిన డబ్బును కూడా ఈరోజు చంద్రబాబు మీకు ఇవ్వకపోగా మోసం చేసి మీరు అతన్ని గెలిపించినారు. ఇట్లాంటివన్నీ మనం తెలియజేసి రాబోయే ఎన్నికల్లో 50 డివిజన్లో వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు 50కి 50 మేము గెలుస్తామని ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఈరోజు వాళ్ళకి 50 డివిజన్లో ఒక్క నామినేషన్ విత్డ్రా చేసిన మీరు మొగోళ్ళని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆషామాషిగా లేం. ఎన్ని కేసులైనా కానీ, ఎన్ని విధంగా ఇబ్బందులు పెట్టినా కానీ కఠోర దీక్షతో వైఎస్ జగన్మోహన్ వెనకమంటే ఉంటాం తప్ప ఎక్కడ కానీ విత్డ్రాలు కానీ ఓటమనేది ఎరగలేదు. కానీ మన ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చి వచ్చినావు తప్ప, మోసపూరిత హామీలు ఇచ్చి ప్రజలు మోసం చేసినావు తప్ప ఎన్నికల్లో డైరెక్ట్గా నువ్వు రాలేదు.